శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తొందరపడి వెనక్కి నెట్టేయద్దు బిడ్డ, విజయానికి అతి దగ్గరలో ఉన్నావు, 2 నిమిషాలు విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ సందేశం కేవలం నీకోసం మాత్రమే. మనసు పెట్టి 2 నిమిషాలు వింటే సరిగ్గా 2 రోజుల్లోనే నీ కోరిక తీరుతుందమ్మా. అలాగే నువ్వు కోరుకున్నట్లు అంత ఎత్తుగానే నిలబెడతాను. ఇక హాయిగా ఉండమ్మా. నీ సాయి మాట అస్సలు పొల్లుపోదు. జాగ్రత్తగా విను. నువ్వు కోరుకున్న విజయాన్ని ఖచ్చితంగా అందిస్తాను కదా. ఎంత కష్టపడ్డా సరే గెలుపనేది రావడం లేదే. ఎంత ప్రయత్నించినా సరే అసలు ఫలితమే నిన్ను చూడడం లేదే. ఇలా ఎన్ని రోజులను ఓపిగ్గా చూడాలని దీనంగా అడుగుతూ ఉన్నావు కదమ్మా. చెప్తాను విను తల్లి. అసలు నీ జీవితంలో ఏం జరుగుతుందో నీకు తెలియడం లేదు. నీ బాబా ఏం చేస్తున్నారో నీకే తెలియడం తల్లి. నువ్వు ఇంతలా బాధపడుతున్నావు కదా. ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమయ్యేలా చెప్పడానికి నేనే నీ వద్దకు వచ్చాను. ఇక నేను చెప్పింది మనసు పెట్టి విను. ఇది నీకోసమే అమ్మా. ఈ ఒక్క మాట నువ్వు విన్నావంటే నీకే తెలియని కొన్ని రహస్యాలు నీ గురించి తెలుస్తాయి. అవి నువ్వు ఖచ్చితంగా తెలుసుకుంటావు. అలానే నాపై నీకు ఇంకా ఇంకా నమ్మకం పెరుగుతుంది. చూడమ్మా, జీవితంలో ఏది అంత సులువుగా దొరకదు. ఒకవేళ నువ్వు సులువుగా ఎంత కష్టపడకుండా దొరికింది అంటే అది నీ వద్ద ఎక్కువ కాలం నిలబడదని గుర్తుపెట్టుకో తల్లి. ఏదైనా సరే ఎప్పుడైనా సరే కష్టపడితే శాశ్వతమని గుర్తుపెట్టుకో. ఊరికే దొరికిందని వాడుకుని ఉంటే అది ఎన్నో రోజులు నీ వెంట రా తల్లి. దానిపై నువ్వు ఎక్కువ ప్రేమ పెట్టుకుని తర్వాత బాధపడద్దు. నువ్వు కష్టపడి ఎక్కితేనే కదా నీకు విజయం స్పష్టంగా తెలుస్తుంది. ఏదైనా సరే గెలవాలన్నా విజయం సాధించాలన్నా సరే మెట్లు నువ్వు ఖచ్చితంగా ఎక్కి తీరాల్సిందేనమ్మా. ఇక నీ ముందు 10 మెట్లు ఉన్నాయి కదా, వాటిలో 9 మెట్లు చేపట్టి మరి జాగ్రత్తగా నిదానంగా ఒక చంటి బిడ్డలా పట్టుకొని నేను ఎక్కి ఉంచుతాను.
ఇక ఆఖరిగా 10వ మెట్టు మాత్రం అసలు నా సహాయం లేకుండానే నువ్వు చాకచక్యంగా ధైర్యంగా ఎక్కగలవు తల్లి. అలా ఎక్కేలా నేను ధైర్యం చేస్తాను. అలా చేసే బాధ్యత నీ సాయి తండ్రి తల్లి. ఈరోజు ఇప్పటి నుంచి కాస్త ఆలోచించు. అసలు నేను ఎక్కడున్నాను, ఎలా ఉన్నాను, ఏం చేస్తున్నానో, నా లక్ష్యానికి ఎంత దూరంలో ఉన్నానో, ఎన్ని మెట్లు పైన ఉన్నానని ఒక్కోసారి ఆలోచించు. ఖచ్చితంగా నీకే అర్థమవుతుంది. నువ్వు ఎన్ని మెట్లు ఎక్కితే నిన్ను గెలవగలను ఆలోచిస్తే అన్నీ నీకు అర్థమవుతాయమ్మా. నువ్వు నీ జీవితంలో విజయం సాధించాలంటే కొన్ని కొన్నిసార్లు ఓడిపోక తప్పదు. అలాంటి సందర్భంలో నువ్వు ఏమాత్రం కూడా భయపడవద్దు. ఓటమి ఎదురైతే విజయం సాధించాలన్నా తపన ఎక్కువవుతుంది. కష్టం వచ్చిందని బాధపడద్దు. నీకున్న 10 మెట్లలో మొదటి మెట్టుదేదో తెలుసా? ఓటమి బిడ్డ. నువ్వు దాన్ని దాటి కూడా వచ్చేసావంటే ఇక నువ్వు ఆ మొదటి మెట్టు కూడా ఎక్కేస్తావమ్మా. ఓటమి ఎదురైంది కదని లక్ష్యాన్ని ఆపేసుకుంటావా? ఇక్కడితో నా జీవితం ఆగిపోయిందంటే ఎలా తల్లి? బాధపడుతూ అక్కడే కూర్చుంటే ఎలా చెప్పు? ఓటమి వచ్చినా సరే ధైర్యంగా ముందుకు వెళితేనే కదా మిగతా 10 మెట్లు కూడా నువ్వు ఎక్కగలవు. నువ్వు వెళ్ళే దారిలో నీ సాయి అంటే ఒక రాయి గుచ్చుకోగానే అయ్యో నాకు రాయి గుచ్చుకుందని అక్కడే ఆగిపోతావా? లేదు కదా. రాయే కదని తీసి పడేసి ముందుకు వెళతావా చెప్పు? అక్కడే ఆగిపోతే నీ ప్రయాణం ఆగిపోతుంది. ముందుకు వెళ్తేనే కదమ్మా నువ్వు చేరుకోవాలన్న గమ్యాన్ని చేరుకోగలవు. కాబట్టి కష్టం ఓటమి వచ్చినా సరే భయపడవద్దు. ముందుకు వెళ్ళి ఖచ్చితంగా నీకు గెలుపు వస్తుంది తల్లి. ఇక రెండో మెట్టు ఏంటో తెలుసు తల్లి? అవమానాలు. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నావు. ఈ మెట్టు ఎక్కగానే నువ్వు ఎంతో బాధపడ్డావు. కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నావు. అసలు ఎప్పటికీ కూడా ఏడుస్తూ ఉన్నావు. వారిని తలుచుకుని బాధపడుతూ ఉన్నావు. దిగులు పడద్దు బిడ్డ. ఎందుకంటే బాధల్లోనే కదా నీకు ఎవరు ఎలాంటి వారిని తెలుస్తుంది. అలానే ఎప్పుడు ఎవరితో ఎలా ఉండాలో కూడా నీకు ఆ మెట్టు మీద ఉన్నప్పుడే కదా తెలుస్తుంది. అర్థమైంది కదమ్మా? ఇక ఆ సందర్భంలో నువ్వు రెండో మెట్టు కూడా చాకచక్యంగా ఎక్కేస్తావు బిడ్డ. గెలుపుకు దగ్గరగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వచ్చేస్తున్నావు. ఇక తర్వాతది మూడో మెట్టు. ఆ మూడో మెట్టు ఎక్కగానే నీకు ఎన్నో విమర్శలు ఎదురయ్యాయి కదా. నువ్వు ఏ పని చేస్తున్నా సరే ఎవరో ఒకరిని విమర్శిస్తూనే ఉన్నారు. అయినా సరే నువ్వు భయపడకుండా ధైర్యంగా ఎన్ని విమర్శలు వచ్చినా సరే అన్నిటినీ తట్టుకొని ఆ మెట్టు కూడా ఎంతో ధైర్యంగా ఎక్కేశావు. అవునా బిడ్డ? అలాంటిని చూస్తే నాకు ఎంతో ముచ్చట వేస్తుందమ్మా. ఇదిగో నాలుగో మెట్టు. ఇది కాస్త కష్టంగానే అనిపించింది. నువ్వు వెళ్ళే ప్రయాణంలో నీకు ఎవరు కూడా అసలు తోడు లేకపోయినా సరే ఆ మెట్టు నువ్వు ఎక్కేస్తావు కదా. నీ బంధువులు, నీ స్నేహితులు, నీ కుటుంబ సభ్యులు ఎవరూ కూడా నీకు సహాయం చేయలేకపోయినా సరే నువ్వు ధైర్యంగా ఎక్కేస్తావు తల్లి. నీలో ఈ ధైర్యం ఉందంటే ఇక నువ్వు ఎవ్వరికీ కూడా భయపడాల్సిన అవసరమే లేదు. ఒకటి చెప్పన తల్లి, నువ్వు అసలు ఒంటరివి ఎలా అవుతా చెప్పు? నీకు తోడుగా ఈ బాబా ఉన్నాడు కదా.
అలాంటప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నానని ఎందుకు బాధపడుతున్నావు? ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఎలాంటి సందర్భంలో అయినా సరే అన్నిటినీ దాటుకుని అన్నిటినీ చేరుకోగల బిడ్డ. ఇక ఐదో మెట్టు, ఇది ఎంతో అంటే ఎంతోమంది నీకు దూరం అయ్యారు. నీ బంధువులు, నీ స్నేహితులు, నీ బంధం, ఇలా అందరూ కూడా వెళ్ళిపోయారు. అయినా సరే నువ్వు ఎవరూ లేకపోయినా సరే మనస్సును ధైర్యం చేసుకొని ఆ మెట్టును కూడా ఎక్కేసావమ్మా. ఇలా నువ్వు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క పరీక్ష పాస్ అవుతూ అన్నీ ఎదుర్కొంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ నీ అడ్డంకులన్నీ కూడా దాటుకుని ధైర్యంగా ముందుకు వచ్చేసావు. అన్నీ ఎదుర్కొని 9 మెట్లు సవ్యంగా ఎక్కేశావు. అది కూడా నీ సాయి ఆశీర్వాదంతోనే నువ్వు ఎక్కావు తల్లి. నీ బాబాని పిలిచావు కదా, బాబా నాకు చాలా అలసటగా ఉందని నువ్వు అడుగుతున్నావు కదా, అందుకే బిడ్డ అలసటతో ఉన్న నీకోసమే, ఆశగా పిలిచే నీకోసమే నేను వచ్చేశాను. ఇక ఆఖరి మెట్టు, అది కూడా నువ్వు ఎక్కబోతున్నావు. అది నువ్వు కోరుకున్న విజయం తల్లి. ఇన్ని మెట్లు దాటిన తర్వాత ఆఖరికి నీ విజయమే బిడ్డ. ఇన్ని నువ్వు దాటుకుని వచ్చావు కాబట్టి, ధైర్యంగా ముందుకు వచ్చావు కాబట్టి నీ విజయం అనేది ఖచ్చితంగా నీ సొంతమవుతుంది. నీ భుజం తట్టి మరీ నేను ముందుకు పంపుతాను. ఇక సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.